తక్కువ బడ్జెట్లో ఒక మంచి సెమీ కమర్షియల్ బిల్డింగ్ కోసం చూస్తున్నారా? సో అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఇది మనకి Bank Auction అయితే సేల్కి వచ్చింది. ప్రాపర్టీ అయితే ఇదేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక సెమీ కమర్షియల్ house అండి. లొకేషన్ వచ్చేసి ఉయ్యూరు బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం 142 గజాలండి. West facing house, 40 feet road అయితే ఉంటుంది ముందర. మీరు చూడొచ్చు ప్రాపర్టీ. సో ఇది మనకి బస్ రోడ్ పాయింట్ అండి. మనకి బస్సు వెళ్ళే రోడ్ ఇదంతా కూడా. సో ఉయ్యూరులో బెస్ట్ ప్రాపర్టీ అండి, రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. మీరు ప్రాపర్టీ చూసుకోవచ్చు, ఇళ్ళ మధ్యలో అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ రెండు షట్టర్ షాప్స్ ఉన్నాయి చూడొచ్చండి. సో ఇవి కూడా మనకి మంచి రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి. వెనకాల అయితే house వస్తుంది. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auctionలో 49,50,000కి అయితే సేల్కి వచ్చిందండి. 49.5 lakhs అండి ప్రాపర్టీ. మీరు చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. Bus road point, Vuyyuru bus stand. ఇంటి ముందర అయితే 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.